కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఐలాపురం వద్ద ఇప్పుడు జరిగిన ప్రమాదం చూస్తున్నాం. వరంగల్ నుండి వస్తున్న ఒక కారు పాఠశాలకు వెళ్ళి విద్యార్థి తీసుకొస్తున్న క్రమంలో బైక్ ఢీకొనడం జరిగింది. ఒకసారి ప్రమాద దృశ్యాలు ఇక్కడ మనం చూడొచ్చు. పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చూస్తున్నారు, దృశ్యాలు మనం చూస్తున్నాం. కారు ఇలా డౌన్ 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 ఇలా డౌన్ ద్వారా ఇలా వెళ్ళి ఆ బైక్ గుద్ది ఇక్కడ పాప ఇక్కడ పడిపోయిందట, స్కూల్ చదివే పాప. ఆ బైక్ గుద్ది బైక్ అక్కడ పడిపోయిన దృశ్యాలు మనం చూస్తున్నాం. కారు చూడండి ఎంత దూరం వెళ్ళిపోయింది, అంత దూరం వెళ్ళిపోయింది. ఈ పరిస్థితిలో ఆ వ్యక్తికి తీవ్ర గాయాలైనట్టుగా 108 ద్వారా మణుగూరు తరలించి చెప్తున్నాం. దీని అంతటికి ప్రమాదాల కారణం ఎవరంటే ప్రధానంగా చెప్పేది ఏంటంటే ఆర్ఎన్బి వ్యవస్థ. వాస్తవంగా ఆర్ఎన్బి అధికారులు కనుక ఇక్కడ స్పీడ్ బ్రేకర్లు ఏర్పాటు చేస్తుంటే ఇట్లాంటి ప్రమాదాలు జరగకపోయాయని చెప్తున్నాం. ఈ గ్రామస్తుల వాయిస్ కూడా తీసుకున్నాం. ఎన్నో ప్రమాదాలు జరుగుతున్న అధికారులు స్పందించట్లేదు అన్న వ్యవస్థ కనపడుతుంది. ఆల్రెడీ ఎమ్మెల్యే గారు చాలాసార్లు చెప్పారు. మరి దీనిపై ఎలా స్పందిస్తారో, ఎమ్మెల్యే గారు ఎలా స్పందిస్తారో చూద్దాం. ఉంది కదా, వాహనాలు వేగంగా వస్తాయి.
మా పిల్లలు కూడా ఇటు నుంచి వచ్చినా కూడా మా పిల్లల్ని పంపించేటప్పుడు కూడా బాగా ఇబ్బంది అవుతుంది. ఇటు నుంచి కూడా లారీలు మనుషుల మీదకే వస్తాయి మరి అట్లయితుంది. మరి మా ఇప్పుడు నేను ఇద్దరు పిల్లల్ని పంపించిన మా పిల్లలా ఏందనేసి డౌట్ మీద నేను ఉరికొచ్చిన ఇక్కడికి.
స్పీడ్ బ్రేకర్ ఉండాలి కంపల్సరీగా. ఇక్కడ స్పీడ్ బ్రేకర్ కంపల్సరీగా ఇక్కడ ఉండాలి. ఏడన్నా ఉండాలి, లేకపోతే అక్కడన్నా ఉండాలి. ఎటన్నా వెళ్ళి ఉండాలి స్పీడ్ బ్రేకర్.
ఓకే
వచ్చేటోడు పోయేటోడు బ్రేక్ పట్టుకునే వస్తాడు, బ్రేక్ పట్టుకునే పోతాడు.
ఓకే
కనీసం లారీలు కూడా అటు పోవట్లేవు, ఇటే ఇటే వస్తాయి.
ఓకే అమ్మా. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఐలాపురం వద్ద బైకును కారు ఢీకొన్న సంఘటన మీకు తెలిసిందే. ఆ ప్రమాద దృశ్యాలు మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. ఒకసారి చూడండి, ఆ బైక్ పై ప్రయాణించే వాహనదారుడు హెల్మెట్ పెట్టుకున్న దృశ్యం ఇది. ఇది హెల్మెట్, ఇది ఇక్కడ హెల్మెట్ పెట్టుకున్నాడు. హెల్మెట్ ఏ రేంజ్ లో దుగ్గు దుగ్గు చూసుకోండి ఒకసారి. హెల్మెట్ అనేది ఏ రేంజ్ లో అంటే నాణ్యతా ప్రమాణాలు లేని హెల్మెట్లు వాడటం, దీని మీద మళ్ళీ ప్రమాదాలు జరుగుతాయని చెప్తున్నాం. అలాగే బైక్ విషయం చూసుకుంటే, బైక్ ఇక్కడ పడ్డది. అక్కడ చూసుకుంటే కారు ఎంత దూరంగా పడ్డది చూశారు ఇప్పుడు మీ దృశ్యాలు అవన్నీ చూడండి. ఇప్పటికైనా హెల్మెట్ వాడమని చెప్తున్నారు ప్రభుత్వాలు కూడా. అలాగే నాణ్యమైన హెల్మెట్లు కూడా అమ్మాలని షాపులకు ఉత్తర్వు చేయాలని, నాణ్యతమైన హెల్మెట్లు అమ్మని షాపులపై చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా SBNEWS తరఫున కోరుకుంటున్నాం.